స్థానిక జనవరుల శాఖ మంత్రి వర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు బర్త్డే శుభాకాంక్షలు చెప్తూ, ఆయన ఒక స్థానిక మినిస్టర్ అయినప్పటికైనా బర్త్డే చేసుకోవటానికి అంగీకరించుకోకుండా, అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని, అంటే ప్రజలు బర్త్డే అంటే కనుక నాకు తెలిసి పాలకొల్లు నియోజకవర్గంలో 56 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయనకి పుట్టినరోజులు వేడుకలు చేస్తే ఆయన కొంతమంది ఆనందపడతారు. ఈయనైతే ఆనందపడే మనసు అయితే కాదు, ప్రజలనైతే ఇబ్బంది పెట్టకూడదని మరి 100% బర్త్డే ఎవరు కూడా నా గురించి చేయొద్దు, వేస్ట్గా డబ్బులు పాడు చేయొద్దని చెప్పినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే ఆ మనస్తత్వం, అలా చేయకూడదనే మనస్తత్వం నూటికి కోటికి ఇలాంటి మన స్థానిక జనవరుల శాఖ మంత్రి వర్యులు ఒక్కరికి మాత్రమే ఉంటుంది. అందరూ ఏంటంటే నా పుట్టినరోజు వేడుకలు బాగా చేయాలని ఆశిస్తారు. కానీ స్థానిక జనవరుల శాఖ మంత్రి వర్యులు అలా చేసి మనిషి కాదు. అంటే నా నియోజకవర్గం అంటే ఒక ఫ్యామిలీ లాగా భావించి నా ఫ్యామిలీలో డబ్బులు ఖర్చు పెట్టకూడదు వేస్ట్గా అని చెప్పి నిర్ణయం తీసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఒక శంకుస్థాపనలకు కానీ లేదా ఓపెనింగ్లు కానీ వెళ్తే కనుక అందరూ కూడా బొకేలు తెలియజేస్తున్నారు. వాస్తవంగా కొన్ని రోజులు చూశాడు ఆయన, ఈ బొకేలు వల్ల ఉపకారం ఉంది మనకి, అవి పువ్వులు పట్టుకొచ్చిస్తున్నారు, 2 రోజులు కుళ్ళిపోతున్నాయి. అలా కాకుండా మీరు ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ పట్టుకొస్తే కనుక ఎవరికొకరికి ఇస్తానని చెప్పారు. నిజంగా మరి అదే రకంగా ఎక్కడికి వెళ్ళినప్పటికైనా మన పోడూరు మండలం సుమారుగా 40 నుంచి 50 కేజీలు కాయగూరలు పట్టుకొచ్చి బొకే కింద ఇచ్చారు. మరి ఆ కాయగూరలు మరి అదే రకంగా చూసుకున్నట్లయితే అదే గ్రామంలో ఆ పోడూరు మండలంలో ముసలమ్మలందరికీ కూడా ఆయన పంచిపెట్టడం జరిగింది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఖర్చు పెట్టిన దానికి వాల్యూ ఉండాలి, ఒక రూపాయి ఖర్చు పెట్టామంటే వాల్యూ ఉండాలి అనే ఆలోచనతో మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను చేస్తున్నాడు ఆయన. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే మరి ఈ పుట్టినరోజే కాకుండా సహజంగా ఏ రాజకీయ నాయకుడైనా మరి జనవరి 1కి ఇంటి దగ్గర టిఫిన్లు పెట్టి టెంట్ వేసి స్టేజీ కట్టి వచ్చిన వాళ్ళకి అందరికీ మర్యాదలు చేసుకుని ఆ బొక్కలు తీసుకుని ఆ పక్కనెట్టుకుని ఇలా చేస్తారు సహజంగా. మరి జనవరి 1కి మేము 2014లో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు మేము అందరం కూడా బొకాయిలు కట్టుకుని ఆయన ఆఫీస్కి వెళ్ళాం. ఆఫీస్కి వెళ్తే ఎమ్మెల్యే గారు ఏరంటే, ఎమ్మెల్యే గారు ఏరంటే లేరు లేరు లేరు. ఇదేంటి ఎమ్మెల్యే గారు మరి ఇవాళ జనవరి 1 కదా, జనవరి 1కి ఇంటిగా ఉండాలి కదంటే లేరు లేరు, ఎవరికి తెలియదు ఎక్కడికి వెళ్తే. అంటే హైదరాబాద్లో కొంతమంది, ఊరు వెళ్ళని కొంతమంది, కానీ హైదరాబాద్ వెళ్ళలేదైనా ఊరు వెళ్ళలేదు. మన కాలగొట్టుని ఏం కాలగొట్టి మన రేప కాలగొట్టుకు వెళ్ళి రేప కాలగొట్టులో రైతులతో పాటు తూడుకు వస్తున్నాడు ఆయన. అంటే జనవరి 1కి వెళ్ళి రైతు బిడ్డగా పుట్టి రైతు యొక్క కష్టాలు తెలుసుకుని రైతు యొక్క అనుభవాలు తెలుసుకుని రైతుకు న్యాయం చేయాలని నాకు జనవరి 1 కార్యక్రమం చేసుకుంటే కనుక మరి కార్యకర్తలందరూ కూడా బొకేలు తెచ్చి దండలేసి సాల్వాలు కప్పి డబ్బులు వేస్ట్గా పాడు చేసుకుంటారనే ఆలోచనతో మరి ఆయన ఇంటి దగ్గర లేకుండా అప్పుడు 2014లోనే రేపాక ఛానల్కి వెళ్ళి, మరి రేపాక ఛానల్ అంటే మన నియోజకవర్గంలో కొమ్ము చిక్కాలో స్టార్ట్ అయ్యి కొమ్ము చిక్కాల, వాలమర్రు, గవరపేట ఇలాగా చిక్కాల నుంచి ఇలాగ మామూలుగా తెల్లపూడి దాకా వెళ్తుంది. ఆ కాలం మీదైనా మరి ఆ రోజు పనిచేశారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ నాయకులు ఉంటారు, రాజకీయ నాయకులు ఒక రకం ఒక మనిషిగా ఉంటారు. మా ఎమ్మెల్యే గారికి, మా మినిస్టర్ గారికి ఇంత మంచి మనసు ఉన్నందుకు మరికి మరొక్కసారి పాలకొల్లు నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.